రెడ్డి గారు సంతమాగులూరు. మూడవ బహుమతి విజేత సంపటం వీరబ్రహ్మనాయుడు గారు. నాలుగవ బహుమతి విజేత తనబొద్దు రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు. ఐదవ బహుమతి విజేత ముక్కపాటి హనుమంతరావు చౌదరి గారు మాసవరం.
ముక్కపాటి
ఆరో బహుమతి విజేత సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల.
సిద్ధి
ఏడవ బహుమతి విజేత రాయంకి రామారావు గారు చర్లగుడిపాడు. వారంతా కూడా రావాలి మీ బహుమతులు స్వీకరించడానికి. అవన్నీ పైన పెట్టన్నా, అన్న అవన్నీ పైన పెట్టు. ఆర్కే బుల్స్ వారు రావాలండి. బహుమతి బహుకరణ కార్యక్రమం జరుగుతుంది, స్వీకరించడానికి రావాలి. విజేతలు ఏడుగురు కూడా వచ్చి త్వరగా మీ బహుమతులను స్వీకరించాలి. అట్లా పోటీ అయిపోయిన అనంతరం వెంటనే బహుమతులు బహుకరిస్తున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నారు. స్టార్ట్ చేద్దామా వేణు? స్టార్ట్ చేద్దామా? వచ్చారు, రండి కూర్చోండి.
పెట్టాంజి గారు,
ఓకేనా? మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పుసులూరి రామకోటయ్య గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పుసులూరి రామయ్య గారు, నీటి సంఘం చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శంకరకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ఆ జత. పుసులూరి రామయ్య గారు, నీటి సంఘం చైర్మన్ గారు పెద్దలు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి 50,000 రూపాయలు మొత్తాన్ని క్లాప్స్ కట్టాలి గట్టిగా.
పూర్ణ గారు, పూర్ణ గారు.
Okay sir, thank you. ఈ బహుమతి బహుకరించినటువంటి పుసులూరి రామయ్య గారు గౌరవ నీటి సంఘం చైర్మన్ గారిని సత్కరించవలసిందిగా కమిటీ పెద్దలు ముక్కపాటి హనుమంతరావు గారిని, అదేవిధంగా మన్నెంపల్లి వేణుగోపాలరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వారిద్దరు కూడా కమిటీ పెద్దలను సత్కరిస్తారు. గెల్లు మన్నెంపల్లి వేణు గారు, వేణుగోపాలరావు గారు, అదేవిధంగా ముక్కపాటి హనుమంతరావు గారు, వారిద్దరు కూడా గౌరవ పెద్దలు. పుసులూరి రామయ్య గారు, నీటి సంఘం చైర్మన్ గారు వారిని సత్కరిస్తున్నారు.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా పెద్దలు. మొదటి బహుమతి 50,000 రూపాయలు బహుకరించినటువంటి బహుమతి దాత. రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని Shri Sathya Sai enterprises distributors for Indofil industries limited మరియు GSP crop science limited Piduguralla వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ బహుమతి బహుకరించినటువంటి బహుమతి దాతకు శ్రీ సత్కారం అందజేయవలసిందిగా గుదే రామయ్య గారు, పుసులూరి
బ్రహ్మయ్య
బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి పుసులూరి బ్రహ్మయ్య గారిని, గుదే రామయ్య గారిని, పుసులూరి బ్రహ్మం గారిని బహుమతి బహుకరించినటువంటి దాతకు శ్రీ సత్కార నిర్వాహకుల తరఫున అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అటొకలు ఇటొకలు షీల్డ్ కూడా క్లాప్స్ కట్టాలి గట్టిగా. రెండో బహుమతి దాతకు శ్రీ సత్కారం అందజేస్తున్నారు కమిటీ వారి తరఫున. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గుదే సైదయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క భార్య సీతమ్మ గారు, మాసవరం మున్సూబ్ గారు, మాసవరం వారు 15,000 రూపాయలు. ముక్కపాటి పెదనాగభూషణం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు 15,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారు.
ఎక్కడన్నా నాకు కొద్దిగా
క్లాప్స్. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గుదే సైదయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క భార్య సీతమ్మ గారు, మాసవరం మున్సూబ్ గారు, ముక్కపాటి పెదపో నాగభూషణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు 15,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని బహుకరించినటువంటి దాతలు ఇద్దరికి శ్రీ సత్కారం.
పొన్నయ్య మామను బండారు వెంకట్రావు మునగ వెంకట్రావు
బండారుపల్లి పొన్నయ్య గారిని, మునగాల వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. సత్యం గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. రావాలి, త్వరగా రావాలి. పెద్దలు ఉన్నారు, మీరు రాండి త్వరగా, టక్ టక్ అయిపోవాలి. ఇంకా బహుమతులు ఉన్నాయి.
పుసు సత్యం, పుసు సత్యం.
పుసులూరి సత్యం గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇంకోటి
తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో పుసులూరి సత్యం గారన్నా మునగా వెంకట్రావు గారన్నా తెలియని వారు ఉంటారని, తెలియని గ్రామం ఉండదు.
సట్టు అని చెప్పు, సట్టు.
అన్ని చోట్ల వెళ్ళి పెట్టారు. సత్యం గారు రావాలయ్యా.
ఎందుగా ఏంది మరి?
మీకు వచ్చినాక ఉంటుంది, నవ్వుతారు.
మహమ్మద్ ప్రధాన వచ్చిన తర్వాత అందరూ కుర్రోళ్ళందరూ ఉండాలండి. పిట్ట అంజి గారు ఇచ్చే ఆతిథ్యాన్ని సేకరించాలి. అన్నవా
అంకల మట్టి కూడా
నాలుగో బహుమతి.
కుర్రోళ్ళ
ఓకే, నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బుట్టి చంద్రశేఖర్ గారు సన్నా ఫీలోన్ గారు మాసవరం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. భోజన టోకెన్స్ అందజేస్తున్నారండి. తీసుకురావాలి ఒకసారి ఇక్కడికి స్టేజ్ దగ్గర తీసుకొచ్చి అందజేయాలి. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బుట్టి చంద్రశేఖర్ గారు సన్నా ఫిలోన్ గారు వారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని కైవసం చేసుకున్నవారు తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, పుమ్మాగులూరు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకు శ్రీ సత్కారం అందజేయవలసిందిగా పుసులూరి రాంబాబు గారిని, లఘువరపు వెంకటేశ్వర గారిని, భవనం వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము.
రాంబాబు, నగవరపు వెంకటేశ్వర్లు,
రావాలి
రావాలి రాంబాబా, మీరు ఎక్కాలి ముగ్గురు గబగబా, టైం లేదు.
అసాన్.
బాబు నలుగురు
క్లాప్స్ కట్టాలి గట్టిగా. బహుమతి దాతకు శ్రీ సత్కారం అందజేస్తున్నారు నిర్వాహకుల తరఫున. ఐదవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని Insecticides India Private Limited, tractor brand distributors Venkata Srinivasa agencies Pidigirala వారు 10,000 రూపాయలు మరియు మొక్కపాటి రమణ కుమార్ గారు రాశి సీడ్స్ ఖమ్మం వారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతి కైవసం చేసుకున్న వారు మొక్కపాటి హనుమంతరావు సోదరి గారు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఐదవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు మొక్కపాటి హనుమంతరావు సోదరి గారు, మాసవరం. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతలకు శ్రీ సత్కారం. మన్నంపల్లి పిచ్చయ్య గారిని, సంక్రాంతి కొండల గారిని, గంటా మల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి.
బాబాలు బావాలా
సంక్రాంతి కొండల గారు, గంటా మల్లయ్య గారిని, మన్నెంపల్లి పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. మరి ఇద్దరిని కూడా సత్కరించాలి. రండి రండి రండి.
ఇంకోటి శాల్వా షీల్డ్ ఇంకొకరికి ఇటు ఇటు ఈయనకు కూడా పెద్ద ఆయనకి రమణ గారికి, ముక్కపాటి రమణ గారు 10,000 రూపాయలు. Insecticides India private limited tractor brand Venkata Srinivasa agencies Piduguralla వారికి వారు 10,000 రూపాయలు, ఇద్దరు కలిపి 20,000 రూపాయలు బహుకరించినందుకు వారి శ్రీ సత్కారం వారి ఇద్దరికి కూడా.
లేదు లేదు, ఫస్ట్ పుష్పరామ ఇచ్చారు.
ఓకే.
ఏమండి లేదే
ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Karthikeya seeds private limited Hyderabad, Vivek seeds Hyderabad distributor Shri Vijayalakshmi seeds proprietor Rayapati Narasimharao గారు పిడుగురాళ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల వారు కైవసం చేసుకున్నారు.
ఇదిగో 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 రమ్మను, ఎవరు చెప్పరాజు పిలవండి, చెప్పా.
ఈ బహుమతి బహుకరించినటువంటి శ్రీ విజయలక్ష్మి సీడ్స్ ప్రొపరేటర్ రాయపాటి నరసింహారావు గారు పిడుగురాళ్ల వారికి శ్రీ సత్కారం. ఏదుల వీరేశ్వరరావు గారిని, తెలుగు పండిట్ గుదే వెంకటేశ్వర గారిని, పుసులూరు బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
హిందీ పండిట్ రే, హిందీ పండిట్, తెలుగు పండిట్ కాదు.
రావాలి,
వాళ్ళ అబ్బాయి గోపిగాడు.
త్వరగా రావాలి. పుసులూరు బ్రహ్మయ్య గారు. రాయపాటి నరసింహారావు గారు శ్రీ విజయలక్ష్మి సీడ్స్ ప్రొపరేటర్ పిడుగురాళ్ల వారికి శ్రీ సత్కారం అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా ఒకసారి. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు రాయింకి రామారావు గారు, చెర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా రావాలి. ఈ బహుమతి పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం వారు బహుకరిస్తున్నారు. వారు చేతుల మీదుగా బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అరే ఎవరు నెక్స్ట్ వేణు?
వాళ్ళ గ్యాంగ్.
ఇదిగో.
పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, మాచవరం వారు ఆవుల సాంబా గారిని, మొక్కపాటి హనుమంతరావు గారిని, పిట్టంజి గారిని, ఆవుల సాంబా గారిని పెద్దల పసుపులేటి పూర్ణయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పిట్టంజి గారు next. Okay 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 okay.
నువ్వు కూడా ఎక్కురాంగా మళ్ళీ. అరే నరిగా నరిగా
Gude Narasimharao గారు.
అరే నరిగా వీడిని పంపి ఫస్ట్ పందిగాడిని.
ఓకే. అదేవిధంగా ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపేశ్వర వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి గ్రామ పెద్దల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి తంగిడి హసన్ గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, యువకుడు, ఉత్సాహవంతుడు, వారిని సత్కరించారు. వారి కమిటీ వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. ఎవరెవరు? నరేంద్ర గారు, నరసింహారావు గారు ఇద్దరు. ఓకే. పిల్లలమారి వెంకటేష్ గారు, ఏదుల నరసింహారావు గారు,
ఎవర్రా?
వేణు గారు, మీరు కూడా అంట క్లాప్స్ కట్టాలి. తంగడి హసన్ గారికి శ్రీ సత్కారం. యంగ్ అండ్ డైనమిక్ యాంకర్ గారు తంగడి హసన్ గారు రాబోయే కాలంలో
అరే పంది.
రాబోయే పశు పోషకులు, అదేవిధంగా పశు ప్రదర్శన నిర్వాహకులు, అదేవిధంగా ఈ మాస్వరంలో కూడా ఒక మీ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి. డ్రామా, నాటిక, సాంఘిక నాటక ప్రదర్శన, యాక్టర్.
ఇప్పుడు దుర్గి వాస్తవ్యులు గోడా శ్రీనివాసరావు గారికి కమిటీ తరఫున సత్కరిస్తున్నారు. కమిటీ కుర్రాళ్ళలాగా దుర్గి వాస్తవ్యులు గోడా శ్రీనివాసరావు గారిని సత్కరించవలసిందిగా వేణు, చరణ్, కిరణ్ నీలమ్మ, కిరణ్, ఉదయ కిరణ్ కుమార్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నా. ఈ యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గోడా శ్రీనివాసరావు కోరుచున్నా. క్లాప్స్ కొట్టాలి. మన్నెంపల్లి గోపి, మన్నెంపల్లి గోపి ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నా.
కోడా శ్రీనివాసరావు గారు సీనియర్ యాంకర్ గారు, దుర్గి పశు ప్రదర్శన నిర్వాహక కమిటీ సభ్యులు. క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి ఘనమైన చప్పట్లు.
ఇప్పుడు నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ చెప్పు.
యూట్యూబ్ ఛానల్స్ ఫార్మర్ జంక్షన్, మన ఒంగోలు గిత్తలు, బాజిరెడ్డి. తొలిసారిగా మాసవరాన్ని మహారాష్ట్ర వరకు పరిచయం చేసినటువంటి యూట్యూబ్ ఛానల్స్.
బానే బానే కానీ అమ్మ నేను పెళ్లి పుట్టాలకి ఎట్లే నాన్న వచ్చే రోజు అంత ఇది అన్న.
ఉదయ నరేంద్ర గారు అలియాస్ మోడీ గారిని, నరేంద్ర గారు ఈ రోజు 57,800 రూపాయల శాలరీ పడ్డాయండి. ఉదయ నరేంద్ర గారు. గంటా శివ గారు పైకి రావాలండి. గంటా శివ గారు వేదిక పైకి రావాలి. గంటా శివ గారు స్పీడ్ చేస్తుండు. పిట్టాంజీ గారు ఎలా అంటే త్వరగా కూలింగ్ దగ్గర.
Bajireddy channels, Bajireddy Raithu channel వారికి సిరు సత్కారం. పిట్టాంజి గారు, నరేంద్ర మోడీ గారు, కార్తికేయ సీడ్స్ అంజి గారు, అదేవిధంగా మనొంగోలు గిత్తలు సందీప్, అదేవిధంగా చాలా బ్రహ్మాండంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి గంటా కోటేశ్వరరావు గారికి, శాసనాల లక్ష్మీనారాయణ గారికి వారికి కూడా సత్కారం రావాలి. మీరు కూడా ఒకసారి గంటా కోటేశ్వరరావు గారి తరఫున, శాసనాల లక్ష్మీనారాయణ గారి తరఫున lighting and decoration, sound system ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి వారికి కూడా శ్రీ సత్కారం. గంటా మనేంద్ర స్వామి ఆర్గనైజర్ వారికి కూడా శ్రీ సత్కారం. ఇంకా రాబోయే సంవత్సరం ఇంకా మీరు తగ్గించి పెట్టాలి గ్రామంలో కాబట్టి. అది ఇప్పుడు కొంత అమౌంట్ తీసుకున్నా కానీ రాబోయేసరికి ఇంకా ఫ్రీగా చేయాలి మీరు. రండి. సంక్రాంతి కొండాకి వారికి సత్కారం.
లైటింగ్ ఆర్గనైజర్ గంటా మహేంద్ర స్వామి గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసినటువంటి గంటా కోటేశ్వరరావు గారు అండ్ శాసన లక్ష్మీనారాయణ గారు వారి టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ నిర్వాహకులు సిరి సత్కారాన్ని అందజేశారు. Claps. Okay, thank you. Police వారికి కూడా సిరి సత్కారం. రండి సార్,
రండి రెడ్డి గారు, స్టేజ్ ఎక్కాలండి
రండి ఇద్దరికి.
రెడ్డి గారు.
ఈరోజు మన్నంపల్లి శ్రీనివాసరావు గారు, ఎందుకంటే ఒకనొక టైంలో కంట్రోల్ కానప్పుడు వారు ఎంతో సహకరించి ఎప్పటికప్పుడు ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి చేసిన పోలీసు వారికి కూడా సిరి సత్కారం పెద్దల తరఫున. క్లోజ్.
అరే కార్తికేయ, చివరా పోరు.
హరి ఒంగోలు బుల్స్ అయిపోయిందా?
Okay okay.
Okay. Committee సభ్యులంతా టీం అంతా గ్రూప్ ఫోటో. యూత్ వారంతా కాకతీయ సోదరి యూత్ వారు ఎంతో శ్రమించి
మా కమిటీ కుర్రలు యూత్ మొత్తం స్టేజ్ ఎక్కాలి.
సుమారుగా ఒక నెల రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకొని ఎలా ఏ విధంగా నిర్వహిస్తే మనం సక్సెస్ అవుతామని పెద్దల సలహా సూచనలు తీసుకొని తొలిసారైనప్పటికీ కూడా చాలా బ్రహ్మాండంగా పోటీలు నిర్వహించినటువంటి ఘనత ఈ టీంది. ఉత్సాహంగా రాబోయే సంవత్సరంలో కూడా వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర వారి యొక్క ఆశీస్సులతో రాబోయే సంవత్సరంలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి పోటీ ఉంటుంది. వారికి రాబోయే సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆ నిర్వహించే నిర్వాహకులకి బహుమతి దాతలందరికీ కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
మా గోపి శివ
పుసులూరి సత్యం గారిని రావాలి, కమిటీ టీం అంతా కూడా వెళ్ళాలి. గంటా శివ రండి రండి, టెంపర్ మన్నెంపల్లి గోపి
అరే మన్యంపల్లి గోపి మా త్వరగా రావాలి స్టేజ్ దగ్గరికి. యూత్ కుర్రోళ్ళు మొత్తం కూడా,
రండి,
యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి.
మన్నెంపల్లి శ్రీనివాసరావు గారు, గోపి గారు రండి, పెట్టంజి గారు.
శక్తి అమ్మవారు ఇవ్వాలి. లఘువరపు బాబు లఘువరపు వెంకటేశ్వర ముందు మీరు ముఖ్యంగా తెలుగు యువత రాబోయే సంవత్సరం 1,00,000 రూపాయల మీది ప్రకటించేస్తున్నారు అంతే.
తెలుగు యువత, లఘువరపు రామనాథ్ గారి జ్ఞాపకార్థం.
ఓ సార్, మీకు అది సాధ్యమైంది. అంత 1,00,000 రూపాయలంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చుకోవచ్చు. Okay, thank you.
ఇంతటితో ఈ కార్యక్రమం అయిపోయిందన్న. బహుమతి ప్రదానం అయిపోయింది ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మౌత్ తీసుకో.
ఓకే ఫ్రెండ్స్, మరొక లైవ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. నేను మీ సందీప్.